హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ఆఫర్తో ల్యాండ్ అవుట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా తాడేపల్లి గుండుమెడ గ్రామం అండి. సీఎం ఇన్ఫ్రా వెంచర్కి సెకండ్ బిట్ అండి ఇది. దీని ఎదురు 300 గజాలు దాటగానే సెకండ్ బిట్ అండి ఇది. మొత్తం 283 గజాలండి. ఇందులో 243 గజాలు కొంటే 40 గజాలు ఫ్రీ అండి. గజం వచ్చి 21,000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఫేసింగ్ వచ్చేటప్పటికి ఈస్ట్ ఫేసింగ్ అండి. 30 అడుగుల రోడ్డు అండి దీనికి. ఈ ఆఫర్ ఎవరు వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్తో వచ్చింది. ఎవరికన్నా కావాల్సి వస్తే ఈ కింద ఇచ్చిన ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.